హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో అందమైన విశాలమైన అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా తక్కువ బడ్జెట్లో ఏరియా పరంగా చూసుకుంటే చాలా మంచి class and decent area. Last time కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా బాగా తగ్గించారు. సో ఒక్కసారి ఇక్కడ మీరు మార్కెట్ వాల్యూని ఎంక్వైరీ చేస్తే కనుక ఈ ప్రైస్ అనేది చాలా రీజనబుల్ అని మీరే చెప్తారు. సో ఇలాంటి మంచి ప్రాపర్టీ గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. పాత బిల్డింగే అయినా కూడా మనకి దీనికి రెనోవేషన్ అంతా కూడా బాగా చేయించారు. సో మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో మనకి ఏరియా పరంగా కూడా చాలా బాగుంటుంది. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉండే Vijayawada Bandar road Kanuru time hospital దగ్గర అశోక్ నగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి ఇది. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఉంటుందన్నమాట. టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సుమారుగా మనకి 940 ఎస్ఎఫ్టీ వస్తుందండి. 33 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఒకసారి మనం లోపలైతే చూద్దామండి. దీనికి మనకి కార్ పార్కింగ్ స్పేస్ కూడా వస్తుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అదేవిధంగా చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. సెక్యూరిటీ ఉన్నారు, వాచ్మెన్ ఉన్నారు. సో మనకి మెయింటెనెన్స్ పరంగా చాలా చాలా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేకుండా చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఇదే ఫ్లాట్ని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలంటే కనీసం తక్కువలో తక్కువ 40 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం 26,82,000 రూపాయల ఆర్పి అంటే మనకి bank auction basic reserve price తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది 27 కావచ్చు, 28 కావచ్చు, 29 కావచ్చు, 30 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. లాస్ట్ టైం ఈ ప్రాపర్టీ 35 లక్షల రూపాయల పైన అయితే ఇచ్చారండి ఆక్షన్ వాల్యుయేషన్ అనేది. సో ఈసారి రేటు బాగా తగ్గించారు. ఈసారి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దండి. సో ఎవరైతే ముఖ్యంగా సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం లేదా ఒక అందమైన అపార్ట్మెంట్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ కూడా ఉందండి. లోపల ఫ్లాట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి. అయితే దీనికి ఆక్షను రేపు మంగళవారమేనండి. అంటే మనకి సోమవారం రోజున ఈఎండి కట్టాల్సి ఉంటుంది. మంగళవారం రోజున ఆక్షన్ అయితే జరుగుతుంది. ఇదంతా కూడా కామన్ క్యారిడరు. ఇది ఎంట్రన్స్ గుమ్మం. మనకి టేకుడు సింహద్వారం అయితే ఇచ్చారండి. లోపల కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే చెప్తున్నారు. సో ఒకసారి మనం విండోలో చూద్దాము. సో మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఫ్లాట్ అనేది యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము పట్టేసి ఉంది, కానీ మిగతా అంతా కూడా బాగుందండి. కబోర్డ్స్ అవన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మరొకసారి ముఖ్యంగా తెలియజేస్తున్నాం, ఫ్లాట్ని లోపలికి చూడడానికి అయితే అవకాశం లేదు. ఎందుకంటే మనకి ప్రజెంట్ బ్యాంక్ హాలిడేస్ కాబట్టి లోపల చూడడానికి అవకాశం ఉండదు. మండే రోజున మనకి లాస్ట్ ఈఎండి లాస్ట్ డేట్ అండి. సో మనం ఆ రోజే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి తప్పకుండా వెంటనే ఒకసారి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి.